అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను రొయ్యలు కూర ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. దీనికోసం నేను సముద్రపు రొయ్యలు తీసుకున్నాను. సముద్రపు రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రొయ్యల్ని ముందుగానే ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. ఒక 2 టమోటాలు, ఒక 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి బాగా చిటపటలాడాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకున్నాను. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని అలా దోరగా వేగనిద్దాం. దీంట్లోనే మనం కరివేపాకు కూడా వేసుకొని బాగా దోరగా వేగనివ్వాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకొని బాగా మగ్గనిచ్చుకుందాం. ఈ టమోటా ముక్కలు బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేసుకొని ఈ పచ్చి వాసన అంతా పోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి లేకపోతే పచ్చి వాసన వస్తుంది కూర, అందుకని బాగా వేగనివ్వాలి అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి కూడా వేసుకొని బాగా వేగనిద్దాం. ఇలా బాగా కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా బాగా వేగాక దీంట్లో ముందుగా ఉడకపెట్టుకున్న ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకున్న రొయ్యలను కూడా వేసేస్తున్నాను. ఈ రొయ్యలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాము. దీంట్లోనే నేను ఒక పొడి వేస్తానండి. ఈ పొడి ఏంటంటే అన్ని మసాలా దినుసులు అన్నీ, ఈ పట్టా లవంగాలు, బిర్యానీ ఆకు, సోంపు, ఇలా రకరకాల అన్ని మసాలా అన్నీ వేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఇది వేయడం వల్ల రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయి, అందుకని ఈ పొడి వేస్తున్నాను. అంతే అండి. కొంచెంసేపు ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని దించేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల కూర రెడీ అయిపోయింది. Thank you.